Hi friends, welcome to our channel. Sita జరిగిందంతా కూడా రేవతి కిరణ్లతో చెబుతూ ఉంటుంది. ఈ ఫోన్లో ఏముందో తెలుసుకుంటే అప్పుడు మనం మహాలక్ష్మి అత్తయ్య ఉందో లేదో మనం ఒక క్లారిటీకి రావచ్చని చెప్తూ ఉంటుంది. ఈ ఫోన్ లాక్ ఓపెన్ అవ్వట్లేదు అని అంటుంది. ఇక అప్పుడు కిరణ్ తీసుకొని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ ఫోన్ లాక్ ఓపెన్ చేయాలంటే ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాడు. మనం సెల్ రిపేర్ షాప్కి వెళ్తే అక్కడ లాక్ మర్చిపోయామని చెప్తే తీసిస్తారు సీత అని అనటంతో సీత అయితే నేను ఇప్పుడే దీన్ని సంగతి ఏంటో చూస్తాను అంటూ నాగు ఫోన్ తీసుకొని బయటికి వెళ్తుంది. అక్కడ సెల్ రిపేర్ చేసే షాప్కి వెళ్తుంది. అన్న, నేను ఫోన్ లాక్ పడిపోయింది, మర్చిపోయాను, ఒకసారి ప్లీజ్ చూసి పెట్టరా అని అడుగుతూ ఉంటుంది. ఇక అది ఓపెన్ చేసి పెడతాడు లాక్ని ఎలాగో అలాగా. ఇక తర్వాత అది ఓపెన్ చేసి మొత్తం సీత కాల్ హిస్టరీ అంతా కూడా చూస్తూ ఉంటుంది. దాంట్లో అర్చన ఫోన్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అర్చన అత్తయ్య ఉందన్నమాట, దీని వెనకాల మహాలక్ష్మి అత్తయ్య కూడా ఉండే ఉంటుంది, వాళ్ళిద్దరూ ఏదైనా కలిసే చేస్తారు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ రామ్ సంతకాలు పెట్టడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అర్చన, గిరి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. రామ్ మా సొంత కొడుకు కాకపోయినా మాకు ఎంత సహాయం చేస్తున్నాడో అని ఎదురు చూస్తూ ఉంటారు సంతకాల కోసం. రామ్ కూడా రెడీ అయ్యి కిందకి వస్తాడు. రెడీగా ఉంటాడు సంతకాలు పెట్టడానికి. ఇక డాక్యుమెంట్స్ రెడీ చేసి లాయర్, ఆడిటర్ కూడా వస్తారు. ఇక మీరు సంతకాలు పెట్టేస్తే అన్నీ సిద్ధమైపోయినట్టే, 50% షేర్స్ అన్నీ కూడా అర్చన పేరు మీదకి వెళ్ళిపోయినట్టే అని చెబుతూ ఉంటారు. సంతకం రామ్ పెడుతూ ఉండగా ఒక్కసారిగా చలపతి తుమ్ముతూ ఉంటాడు. ఇక అపశకునంగా భావించి ఒక్క 5 నిమిషాలు ఆగిపోతారు. ఇక మళ్ళీ సంతకాలు పెడుతూ ఉండగా రామ్ అక్కడ సీత ఫోన్ చేస్తూ ఉంటుంది. రామ్ ఎవరికి చెప్పకుండా ఒక్క 2 మినిట్స్ అని పక్కకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సంతకాలు పెట్టకుండా ఆపేసి, ఏంటి సీత, నేను ముఖ్యమైన పనిలో ఉన్నాను, తర్వాత ఫోన్ చేస్తానని చెబుతూ ఉంటాడు. ఆగు మామ, ఈ ఒక్కసారి ఆగు, నా మాట విను, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, నీకు ఒక విషయం చెప్పాలి మామ, ప్లీజ్, నీకు ఆధారాలతో సహా చూపిస్తాను, ప్రూవ్ చేస్తానని చెబుతూ ఉంటుంది సీత. అంత ముఖ్యమైనది ఏంటి, ఫోన్లో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇది ఫోన్లో చెప్పేది కాదు మామ, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. నేను అర్చన పిన్నికి షేర్స్ రాసిస్తున్నాను 50%, కాబట్టి ఇప్పుడు రావటం కుదరదు అని చెబుతూ ఉంటాడు. ఆగు మామ, నువ్వు సంతకాలు పెట్టద్దు, ముందు నేను చెప్పేది విన్నాక అప్పుడు నువ్వు సంతకాలు పెట్టాలా వద్దా అని ఆలోచించి చెయ్యి, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి కిందకి వెళ్ళి, నాకు ఇప్పుడే అర్జెంట్ పని ఉంది, ఇప్పుడే కాసేపట్లో తొందరగా వచ్చేస్తాను, అప్పుడు సంతకాలు పెడతాను అని రామ్ చెప్తూ ఉంటాడు. సంతకాలు పెట్టేసి వెళ్ళిపోవచ్చు కదరా అని మహాలక్ష్మి అర్చన అడుగుతూ ఉంటారు. లేదు, నేను వచ్చాక పెడతాను అంటూ గబగబా బయలుదేరి సీత దగ్గరికి వెళ్తాడు. ఏమైంది సీత అని అడుగుతూ ఉంటాడు.
ఇదిగో మామ, నిన్న మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ నాగు ఉన్నాడని చెప్తే ఎవరు నమ్మలేదు కదా. నాగుని ఇంట్లో వాళ్ళే ఎవరో తప్పించారు మామ. నాకు ఈ ఫోన్ నాగుది దొరికింది. అక్కడ నేను లాక్ తీయించి కాల్ హిస్టరీ చెక్ చేశాను. అందులో ఏముందో తెలుసా? అర్చన అత్తయ్య ఫోన్ నెంబర్ ఉంది, చాలా ఇన్కమింగ్స్ అవుట్ గోయింగ్ కాల్స్ ఉన్నాయి అని చూపిస్తూ ఉంటుంది. రామ్ ఆశ్చర్యపోతాడు. అదేంటి, నాగుకి ఇటు అర్చన పిన్నికి ఏంటి సంబంధం, అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేయించింది అర్చన అత్తయ్యే, అందుకనే వీళ్ళిద్దరికీ ఇలా కాంటాక్ట్స్ ఉన్నాయి. నువ్వు ఒకసారి ఈ ఫోన్ నుంచి అర్చన అత్తయ్యకి ఫోన్ చేయి అని చెబుతూ ఉంటుంది. ఇక రామ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అర్చన ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నాకు నిన్ను సీతని కిడ్నాప్ చేసి మర్డర్ చేయమంటే పని సగంలోనే ఆపేసి వచ్చావు. ఇప్పుడేమో డబ్బులు మళ్ళీ అడుగుతున్నావు. ఆల్రెడీ ఒకసారి ఇచ్చాం, ఇక డబ్బులు ఇచ్చేదే లేదు. ఇంకోసారి ఫోన్ చేసావంటే బ్లాక్ లిస్ట్లో పెడతాను నీ నెంబర్ అని కట్ చేసేస్తుంది. ఇక రామ్ ఆశ్చర్యపోతాడు. ఇక సీత అంటుంది, దీని వెనకాల మహాలక్ష్మి అత్తయ్య కూడా ఉంటుంది. నా మాటలు నువ్వు ఎప్పుడూ నమ్మవు కదా మామ, ఈసారి నమ్ము. ఎందుకంటే అర్చన అత్తయ్యకు అంత బ్రెయిన్ లేదు కాబట్టి దీని వెనకాల మహాలక్ష్మి అత్తయ్య కూడా ఉంటుంది. నువ్వు మళ్ళీ ఫోన్ చేయి, మహాలక్ష్మి అత్తయ్య ఫోన్ ఎత్తుతుంది అని ఫోన్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ కూడా ఇక అర్చన కాల్ కట్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రామ్ చేస్తూనే ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి నేను వాడికి వార్నింగ్ ఇస్తాను అని అర్చన ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉండగా జన వస్తాడు. ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఏంటి మహా, అక్కడ అందరూ వెయిట్ చేస్తుంటే నువ్వు అర్చన వచ్చి అస్తమాను ఫోన్లు మాట్లాడుతున్నారు. ఆడిటర్ గారు లాయర్ గారు ఏమనుకుంటారు? కాస్త ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి నువ్వు రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అర్చన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. స్విచ్ ఆఫ్ అయిపోయింది అని రామ్ చెప్పటంతో, నాకు తెలుసు మామ ఇలాంటిదే జరుగుతుందని. సరే నువ్వు అర్చన అత్తయ్య ఉందని మాత్రం నమ్మావు కదా అని అడుగుతూ ఉంటుంది సీత. ఇప్పటికైనా అర్థమైందా మామ, నేనేం చెప్పినా నిజమే చెప్తానని అని అడుగుతూ ఉంటుంది సీత. ఇక రామైతే సరే మహాలక్ష్మి పిన్ని ఉందో లేదో దీని వెనకాల తెలియదు, కానీ అర్చన పిన్ని అయితే ఉంది కదా, నువ్వు నాతో పాటు ఇంటికి రా చెప్దాం అని చెప్పి సీతని తీసుకొని ఇక ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు రామ్. ఇక రామ్ ఏం నిర్ణయిస్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.